ఏం చేస్తున్నారు రేవంత్?
ఏముందన్న, మొన్న చెప్పినా కదా, పిల్లలు ఆడకు ఉల్రు కడతాను ఉల్రు కడుతున్నాను ఇలా.
ఇవేనా ఒలరు?
ఇవే అన్న. ఇంకో తలకాయ పడితే కట్ అయిపోతాను, పడితే ఇంకో ఇట్లా గుంజుకుంటాను దగ్గర దూరం మాత్రం కన్ఫామ్ పడతాను. ఇది నాకు తెలిసి పడి పీక్కపోయినా మనకు బెనిఫిట్ అన్న, ఎందుకంటే అది అదుర్కొని వచ్చే ఛాన్స్ ఉండదు అన్న.
మరి పడే పీక్కొని పోతే
అందువల్ల మంచిది కూడా తిని భయపడుతుంది ఇంకా ఇట్లుందని. పదిహేను రోజుల దాకా అయితే కన్ఫామ్ రాదు తాకుడ తింటే. తప్పు పని చేసిన అన్న.
ఏంద్రా?
ఏందంటే నేను మొన్న ఒలగడుతున్నాను చెప్పినా అన్న, ఆడ ఒలగట్టినప్పుడే ఈడ ఉల్రు కడుతుంటే అది ఇల్లనో అల్లనో రెండిట్లో ఇళ్ళనో పడుతున్నానా. ఈ రెండు రోజుల గ్యాప్ లో కోడిని తిన్నదన్న అనవసరంగా, అదే నేను తప్పు పని చేసుకున్నా.
అవును, చూపిస్తావా ఎవడు తిన్నదో?
చూస్తానా ఇంకో నా కోడి పిల్లని తిన్నదన్న. ఇంకో పిల్ల నా నీ కోడి పిల్లల అది ఇదే పెద్దగా ఉన్నది, ఇదే మంచిగా ఉన్నది నా పుంజు పిల్ల మాత్రం అయితే అని దీన్ని ఉంచుకుందాం అన్న ఆశ ఉన్నదన్న దీన్ని. కానీ జంగవిల్లు మొత్తం మోసం చేసింది అన్న.
ఎంత ఉంటుంది?
హాఫ్ కేజీ పైన ఉంటది అన్న. సాయంత్రం అన్న ఇలా వరాల పొడిది మేస్తుంటే కొన్ని పోతానే ఉంది అన్న. ఇంకా ఎంత ఉరికినా దొరకపోయాను. ఇంకా తిరగంగా చూస్తే ఈడ తిని ఇడిచి పెట్టిపోయింది. ఇలా బ్యాటరీ ఉంటది, దాన్ని తీసుకొని ఎమ్మటి వాడు సావదేంగుతాను, దాన్ని దొరుకుతుంది.